నమస్తే అండి. నేను ఇప్పుడు Celebrities Collections నుంచి బేగంపురి కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఈ sarees పళ్ళు ఇలా వస్తుంది, స్ట్రైప్స్ లాగా వస్తుంది. ఇవన్నీ విత్ బ్లౌజ్ sarees అండి. పైన బార్డర్ ఇలా చిన్నగా వస్తుంది, కింద బార్డర్ పెద్దదిగా వస్తుంది. saree వచ్చి ఇలా వస్తుంది, కల్నేత డిజైన్లో వచ్చింది. ఈ చీర గంగా జమున బోర్డర్లో వచ్చింది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది గంగా జమున బార్డర్లో డ్యూయల్ కలర్లో వచ్చింది. దీని బార్డర్ ఇలా వస్తుంది. ఇవన్నీ విత్ బ్లౌజ్ sarees. ఇందులో ఏదైనా 460 రూపాయలు మాత్రమే. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. చీర కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఇది ఆరెంజ్ బార్డర్ వచ్చిన వైట్ saree. దీని పళ్ళు ఇలా వస్తుంది.
చీర వచ్చి ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. అన్నింటికీ కూడా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వైట్లోనైనా తీసుకోవచ్చు, లేదా బ్యాక్ సైడ్ అంతా ఇలా బార్డర్లోనైనా తీసుకోవచ్చు. హ్యాండ్స్కి ఇలా ఈ పైన వచ్చే బార్డర్ని హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక మంచి కాంబినేషను. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఏ చీర అయినా 460 రూపాయలు మాత్రమే. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. saree డిజైన్ ఇలా వస్తుంది. ఇది రాణి కలర్ కాంబినేషన్లో వచ్చిన చీర, white and Rani colour combination. ఈ చీర ఇలా వస్తుంది. ఈ చీరకు బార్డర్ ఇలా వస్తుంది. సమ్మర్లోను వింటర్లోనూ కూడా ఈ చీరలు చాలా బాగుంటాయి. డైలీ వేర్గా యూజ్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్గా కూడా చాలా బాగుంటాయి. ఏ చీర అయినా 460 రూపాయలు మాత్రమే. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది బ్లాక్కి blue colour combination, Rama blue combination ఇలా వస్తుంది. అన్నింటికి కూడా బ్లౌజులు ఉన్నాయి. ఇలా టజల్స్ వస్తాయి ప్రతి చీరకి కూడా ఇలా టజల్స్ వస్తాయి. డైలీ వేర్గా కట్టుకోవచ్చు, ఆఫీస్ వేర్గా కూడా కట్టుకోవచ్చు. ఏ చీర అయినా 460 రూపాయలు మాత్రమే. 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఇదంతా కూడా పట్టు దారంతో చేసిన డిజైన్. ఎక్కడ చీర గుచ్చుకోవటం లాంటిది ఏముండదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. With blouse sarees. ఇది చూడండి, ఇలా వస్తుంది ఈ డిజైన్. ఇది గ్రీన్ కల్నేత చీర, ఇలా వస్తుంది. చాలా లిమిటెడ్ స్టాక్ అండి. మనం వీడియో పెట్టగానే యాక్చువల్గా అయిపోతూ ఉంటాయి. మీకు నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.